నమస్కారం, న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బిల్ గేట్స్ తో సమావేశం అద్భుతంగా సాగిందని సీఎం చంద్రబాబు వెల్లడి. ఢిల్లీలో చంద్రబాబు పర్యటన. ఏపీ అభివృద్ధిలో గేట్స్ ఫౌండేషన్ కీలక పాత్ర పోషిస్తుందన్న చంద్రబాబు. భూమిని చేరుకున్న సునీత విలియమ్స్ 9 నెలల నిరీక్షణకి తెరపడిన వైనం. తెల్లవారుజామున 3:27 ఫ్లోరిడా సముద్ర తీరంలో ల్యాండైన డ్రాగన్ క్రూ. వ్యోమగాములను బయటకు తీసి జాన్సన్ స్పేస్ సెంటర్ కి తరలింపు. సునీత విలియమ్స్‌కు ఏపీ అసెంబ్లీ అభినందనలు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత భూమికి చేరుకున్న సునీత, బుచ్ విల్మోర్ ఇద్దరు వ్యోమగాములకి అభినందనలు తెలిపిన ఏపీ అసెంబ్లీ.
మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్తో సమావేశం అద్భుతంగా సాగిందని సీఎం చంద్రబాబు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పురోగతి కోసం తమ సమయం, ఆలోచనలు మద్దతిస్తున్నందుకు బిల్ గేట్స్కు ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని చంద్రబాబు పేర్కొన్నారు. 9 నెలల నిరీక్షణకు తెరపడుతూ భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ క్షేమంగా భూమిని చేరుకున్నారు. తెల్లవారుజామున 3:20 ఫ్లోరిడా సముద్ర తీరంలో డ్రాగన్ క్రూ ల్యాండ్ అవడంతో అప్పటికే అక్కడ బోట్లతో సిద్ధంగా ఉన్న నాసా సిబ్బంది వ్యోమగాములను బయటకు తీసి జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించారు. 9 నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అంతరిక్షం నుంచి భూమి మీదకు చేరుకున్న భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లకు ఏపీ అసెంబ్లీ అభినందనలు తెలిపింది. ఇద్దరు వ్యోమగాములు పుడమికి సురక్షితంగా చేరుకోవడం ఆనందదాయకమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. వ్యోమగాముల జీవితం మానవాళికి స్ఫూర్తిదాయకమని ప్రశంసించారు. అంతరిక్ష రంగంలో సునీత ప్రదర్శించిన ధైర్య సాహసాలు, ఆమె పరిశోధనలు ప్రశంసనీయమన్నారు.
ఈరోజు ముందుగానే ఒక ప్రకటన అండి. గౌరవ సభ్యులారా, ఇదొక శుభదినం. భారతీయ సంతతికి చెందినటువంటి వ్యోమగామి సునీత విలియమ్స్ గారు ఈ తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారు. సహా వ్యోమగామి యారీ యూజిన్ విల్మోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గత జూన్లో చేరుకున్న సంగతి మనకు తెలుసు. సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలో 286 రోజులు సుదీర్ఘ కాలం గడిపారు.
సునీతా విలియమ్స్ గారు ఇది మూడవ అంతరిక్ష యాత్ర. ఆమె మొత్తం 608 రోజులు అంతరిక్షంలోనే గడిపిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ వ్యోమగాముల జీవనయానం యావత్తు మానవాళికి స్ఫూర్తిదాయకం. వారి శాస్త్రీయ పరిశోధన పట్ల వారికి ఉన్న ఆసక్తి, పట్టుదల, అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టేందుకు సిద్ధపడే ధైర్య సాహసాలు మానవాళి నిరంతర ప్రగతికి సోపానాలు అవుతాయని సునీతా విలియమ్స్ గారు, ప్యారీ విలియమ్స్ గారు ఈ శుభ సందర్భమున నా తరపున, ఈ సభ తరపున స్వాగతం, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వైసీపీ అనాలోచిత నిర్ణయాలతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు దారుణంగా పడిపోయాయని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్మీడియట్ కలిపి సుమారు 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారని వివరించారు.
ఈరోజు 2014 నుంచి 24 వరకు ఒకసారి కంపేర్ చేస్తే అధ్యక్ష, 5వ తరగతి పిల్లలు 2వ తరగతి తెలుగు చదవడానికి ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవ అధ్యక్ష. 2014 57% మంది పిల్లలు చదవగలిగితే అది 37.5% పడిపోయింది అధ్యక్ష. ఇది నేను చెప్తాను కాదు, ఏసర్ రిపోర్ట్ 2024 చెప్పింది. ఇంకో పక్కన 8వ తరగతి పిల్లలు 2వ తరగతి తెలుగు చదవగలుగుతారా అంటే 2014లో సుమారుగా 80% ఉంటే 2024 వచ్చగల 53%కి పడిపోయింది. అంతేకాకుండా 85% మంది పిల్లలు 3వ తరగతి పిల్లలు కనీసం 2వ తరగతి టెక్స్ట్ బుక్ చదవలేకపోతున్నారు. 63% అంటే 5వ తరగతి పిల్లల్లో చూస్తే 63% మంది బేసిక్ రీడింగ్ చేయలేకపోతున్నారు. 8వ తరగతి పిల్లలు చూస్తే కనీసం 50% మంది ఫ్లూయెంట్ గా మాట్లాడలేకపోతున్నారు. 3వ తరగతి పిల్లలు చూస్తే అధ్యక్ష 60% మంది బేసిక్ సబ్ట్రాక్షన్ చేయలేకపోతున్నారు. 8వ తరగతి పిల్లలు చూస్తే 55% మంది బేసిక్ డివిజన్ కూడా చేయలేకపోతున్నారు అధ్యక్ష. 90% మంది 3వ తరగతి పిల్లలకి బేసిక్ ఫౌండేషనల్ న్యూమరసీ స్కిల్స్ కూడా లేవని ఏసర్ రిపోర్ట్ పేర్కొనడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య తగ్గిందనే విషయం వాస్తవం అధ్యక్ష. సుమారుగా 12 లక్షల మంది school education board of intermediate కలిపితే సుమారుగా 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఆ సంఖ్య 33.4 లక్షలకి వచ్చింది. ఎందుకు జరిగిందంటే అది గతంలో కొన్ని అనాలోచిత అంటామా లేదంటే కొన్ని సంస్కరణలు చర్చ లేకుండా ఉపాధ్యాయుల పైన, పిల్లల పైన, వాళ్ళ తల్లిదండ్రుల పైన రుద్దారా అనేది అదే షార్ట్ డిస్కషన్ లో చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసే అధ్యక్ష. ఆ జియోనే 117 జియో, ఆ 117 జియో వల్ల లోకల్ ఇష్యూస్ పరిగణనలో తీసుకుండా చేశారనుక అక్కడి నుంచి ఫాస్టర్ డిక్లైన్ జరిగి పిల్లలు ప్రైవేట్ పాఠశాలలకు మారిపోతాం అనేది జరిగింది. సో ఇప్పుడు మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యత పెంచేదానికి 2-3 దాదాపు 10-15 సంస్కరణలు తీసుకున్నా. దాంట్లో ప్రధానమైన సంస్కరణలు అధ్యక్ష, నేను బలంగా నమ్మేది ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్ లో రాజకీయ నాయకులు జోక్యం ఉండకూడదు, అవుట్కమ్ బేస్డ్ జరగాలనే దానికి మన కేబినెట్ లో కూడా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అదే ఒప్పందం వచ్చింది, అదే పాస్ చేశాము. ఇప్పుడు అసెంబ్లీకి వస్తుంది అధ్యక్ష. ఈ రోజు అసెంబ్లీలో ఉంది, రేపు కౌన్సిల్కి వస్తుంది అధ్యక్ష. అది ఫస్ట్ బిల్డింగ్ బ్లాక్. అదే కాకుండా అధ్యక్ష, టెక్నాలజీతో జోడించి, అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఒక 45 నిమిషాలు పాఠాలు చెప్పిన తర్వాత కంపల్సరీగా ఒక 60 సెకండ్ వీడియో ప్లే చేసి ఆ పాఠాన్ని సమప్ చేసే విధంగా, ఆ పాఠాలని సమప్ చేసే విధంగా ఆ వీడియో ప్లే చేసి దాని తర్వాత క్లిక్కర్ టెక్నాలజీ ద్వారా పిల్లలకి అర్థమైందా అవలేదా అనేది కూడా తెలుసుకుని అక్కడి నుంచి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్, అంటే ఈ రోజు ఇక్కడ చూస్తే నారాయణ సార్కి ఒక హోంవర్క్ వస్తుంది, లోకేష్కి ఒక హోంవర్క్ వస్తుంది. అంటే ఆయనకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది ఉంది, నాకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది. అది ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని అది కూడా చేస్తున్నాం. పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పోయిన సంవత్సరం ఏర్పాటు చేసిన అధ్యక్ష. వచ్చే అకాడమిక్ ఇయర్ లో 2 సార్లు ఏర్పాటు కూడా చేస్తాం. రిపోర్ట్ కార్డు కూడా, అంటే తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి పిల్లల మధ్యలో ఇంటరాక్షన్ ఉండాలని చెప్పి అద్భుతమైన రిపోర్ట్ కార్డు కూడా ఏర్పాటు చేసాం, అది చేస్తున్నాం. ఇంకో పక్కన మోడల్ ప్రైమరీ స్కూల్ కాన్సెప్ట్ తీసుకొచ్చి 60 మంది పిల్లల కన్నా ఎక్కువ ఉంటే అక్కడ కంపల్సరీ 1 క్లాస్ 1 టీచర్ ఇవ్వాలి, నాణ్యమైన విద్య అందించాలి లక్ష్యంతో మన ప్రభుత్వం కృషి చేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా అధ్యక్ష, భారతదేశంలో ఏ రాష్ట్రం హామీ ఇవ్వని విధంగా మనం ఇస్తున్నాం అధ్యక్ష. గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ గ్యారంటీడ్ చేస్తున్నాం, అది బాధ్యతగా మేము తీసుకుంటున్నాం. సంఘాలతో కూడా ఎవ్రీ ఫ్రైడే కమిషనర్ గారు కూర్చుంటున్నారు, నీడ్ బేస్ నేను కూడా కూర్చుంటున్నాను, వాళ్ళ ఇష్యూస్ ఏముందో తెలుసుకుంటున్నాం. గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అందించాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. మేము బలంగా నమ్మేది ఈ 10వ తరగతి ఎగ్జామ్ ఇప్పుడు జరుగుతున్నాయి, ఇంటర్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, దీంట్లోనే చాలా మార్పు రాబోతుంది, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుందని బలంగా నమ్ముతున్నాం. వచ్చే సంవత్సరంలో మీరు చూస్తే leaps and bounds outcomes improve చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని గౌరవ సభ్యులు తెలుపు.
జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డిల మధ్య అడ్డు పెట్టుకుని వేల మంది ప్రాణాలు తీశారని టీడీపీ నేత మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న ఆరోపించారు. ఈ ముగ్గురు మద్యం స్కామ్ చేసి వాటాలు పంచుకున్నారని, చిత్రగుప్తుడు కూడా రాయలేనన్ని పాపాలు చేశారని పేర్కొన్నారు. ప్రజలు వైసీపీ చేసే దుష్ప్రచారాలను తిప్పికొట్టాలని విజ్ఞప్తి చేశారు.
ముందస్తు బెయిల్కి పిటిషన్ వేశాడు. ఇది కరెక్టా అని మిథున్ రెడ్డిని నేను అడుగుతున్నా. ఆఖరికి చిత్రగుప్తుడి పుస్తకంలో కూడా మీ గురించి రాయడానికి పేజీలు మిగలక పుస్తకం నిండిపోయిందంట. మన కళ్ళకు వచ్చి చిత్రగుప్తుడు చెప్పాడు నాకు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు అన్ని పాపాలు అన్ని అరాచకాలు చేశారు. మీరు ఈ రాష్ట్రంలో దోచుకున్న డబ్బులు, ఏదైతే మద్యం ద్వారా దోచుకున్న డబ్బులు ఒక మైనింగ్ వ్యవస్థను పెట్టుకొని మీరు జగన్మోహన్ రెడ్డి మైనింగ్ మినిస్టర్ మీకు ఇవ్వడం అనేది కూడా చాలా దారుణం. మీరు ఏ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో పదవి చేయకూడదని ఒక డేటా ఉంది. దాన్ని కూడా అతిక్రమించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మైనింగ్ మంత్రి ఇచ్చాడు. ఈ డబ్బు మదంతో ప్రజల ప్రాణాలు పోయి వీళ్ళు దోచుకున్న డబ్బుతో కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని గెలవనని అక్కడ డబ్బు మదంతో వెళ్ళి 2 సంవత్సరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విర్రవీగాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత విర్రవీగినా కుప్పం ప్రజల డబ్బులకు లొంగక నీ పాపిష్టి సొమ్ము మాకు అక్కర్లేదు, మాకు చంద్రబాబు నాయుడు గారే కావాలి అని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. 2 సంవత్సరాల పాటు బాగా వేశాడు అక్కడ. చంద్రబాబు నాయుడు గారిని గెలవనోను, చంద్రబాబు నాయుడిని గెలవను, చంద్రబాబు నాయుడిని గెలవనోనని. ఆఖరి చంద్రబాబు నాయుడు గారు పుంగనూరు పర్యటనకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా దాడి చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర చెప్పారు నీకు. చిత్రగుప్తుడి పేజీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేసిన అరాచకాలు, పాపాలు చిత్రగుప్తుడి పుస్తకంలో కూడా నిండిపోయి ఇంకో పుస్తకం తెప్పించుకునే పనిలో ఉన్నారు చిత్రగుప్తుడు. అన్ని పాపాలు చేశారు. నేషనల్ క్రైమ్ రికార్డు బ్యూరో కథకం ప్రకారం 2018తో పోల్చుకుంటే 2019-24 మద్యానికి బానిసే చనిపోయిన వారి సంఖ్య 100% పెరిగింది. ఇది మేము చెప్పే లెక్కలు కావు. నేషనల్ క్రైమ్ రికార్డు అంటే భారతదేశం సంబంధించినటువంటి క్రైమ్ ఏ విధంగా ఎంతమంది చనిపోయారు, హత్యలు ఎంతమంది గావించారు, రోడ్డు ప్రమాదంలో ఎంతమంది చనిపోయారు, మద్యం తాగి ఎంతమంది చనిపోయారు అనే ఒక లెక్కలు ఉంటాయి. ఆ నేషనల్ క్రైమ్ దాంట్లో 100% మద్యం తాగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చనిపోయారు అన్నారు. అంటే ఈ పాపానికి బాధ్యులు ఎవరు? పెద్దిరెడ్డి కుటుంబం కాదా అని అడుగుతున్నాం. మీరు ఇంతమందిని పక్కన పెట్టుకొని మీరు డబ్బు కోసం ఇంతమంది ప్రాణాలు తీసి ఇవాళ మీరు మధ్యంతర బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించడం అంటే ఇంతకన్నా తప్పు మరొకటి లేదు. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది ప్రజాసేవ చేయడానికి కానీ అడ్డదారులు తొక్కి వ్యాపారాలు చేసి ప్రజల ప్రాణాలు తీసే వ్యాపారం మళ్ళీ అది ఏదో ఆర్థికంగా నష్టం చేకూర్చడం కూడా కాదు, ప్రజల ప్రాణాలు తీసే పని పెట్టుకొని మీరు ఇవాళ.
బుధవారం విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారిని hero Shivaji court movie team దర్శించుకున్నారు. డీఈఓ రత్నంరాజు ఆలయ అధికారుల వారికి అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం ఆలయ అధికారులు, వేద పండితులు ఆశీర్వాదం కల్పించి అమ్మవారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా సినీ నటుడు శివాజీ మాట్లాడుతూ కోర్టు సినిమా సక్సెస్ అయిన సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నట్లు చెప్పారు. మూవీ టీం అందరం రాష్ట్రంలోని పలు థియేటర్లకు వెళ్లి ప్రేక్షకులను కలిసి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలిపారు.
రెడీయా?
కోర్టు సినిమా విజయవంతంగా నడుస్తున్న సందర్భంగా విజయవాడలో అమ్మవారిని దర్శించుకుని థియేటర్స్కి వెళ్ళాలని ఒక టూర్ లాగా ప్లాన్ చేసుకొని ఒక 3 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో మొత్తం యూనిట్తో థియేటర్స్ అలాగే కాలేజెస్, ఎందుకంటే అండి ఒక ఈ తరానికి కావాల్సినటువంటి ఒక సినిమా, ఈ సినిమాని జనంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ప్రొడ్యూసర్ నాని గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల్ని కలవండి అని చెప్పి అందరినీ పంపించారు. సో అలాగే దర్శి, మనోడు రోషన్, జాబిలి అలాంగ్ విత్ మంగపతి, సో అందరం కలిసి సరదాగా ప్రేక్షకులందరినీ కలిసి అందరికీ thanks చెప్దామని వచ్చాం. చాలా ప్రేమ చూపిస్తున్నారు మీ అందరూ. మీ అందరికి కూడా నమస్కారాలు. Thank you. చూడండి సార్.
Court State versus Nobody ఈ సినిమాని ఇంతలా ఆదరిస్తూ బ్రహ్మరథం పడుతున్న తెలుగు ప్రజలందరికీ ఇన్ పర్సన్ పర్సనల్గా వెళ్ళి కలిసి thanks చెప్పాలి అనే ఉద్దేశంతో మొదలుపెట్టింది ఇది. సో ఈ సినిమాని మరింత ఎక్కువ మందికి చేరేలా చెయ్యాలి, అదొక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మా ప్రొడ్యూసర్స్ నాని గారు, ప్రశాంతి గారు, దీప్తి గారు మమ్మల్ని స్టేట్ మొత్తం all over the state audience అందరినీ కలిసి రండి అని చెప్పి పంపించారు. So we are on that. వీలైనంత ఎక్కువ మందికి సినిమాని చూపించాలన్నదే మా ప్రయత్నం. అందులో భాగంగానే థియేటర్ థియేటర్ తిరుగుతున్నాం. Thank you, thank you.
అంటే ఆంధ్ర టూర్ అన్ని తిరిగి విజయవాడకు వచ్చాం అండ్ మంచి దర్శనం ఇప్పించారు. I'm very thankful. Thank you so much.
Hi అండి, నా పేరు రోషన్. ఆంధ్రప్రదేశ్ తెలుగు ఆడియన్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మా ఇంత ఇంత మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నందుకు. మా టీం అందరం కలిసి మేము ఆంధ్రప్రదేశ్ టూర్కి వచ్చాం. ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనం ఇందాకే అయింది. చాలా హ్యాపీ అండి. ఎవరన్నా కోర్ట్ స్టేట్ వర్సెస్ అని ఒకటి సినిమా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. చాలా పాజిటివ్ గా నడుస్తుంది cinema. Thank you, thank you so much అండి.
బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి అమరజీవి కామ్రేడ్ చలసాని వెంకటరత్నం అని ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్, నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు కొనియాడారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం 21వ డివిజన్ కృష్ణలంక సత్యంగిరి హోటల్ సమీపంలో గల సిపిఐ కార్యాలయ చలసాని భవన్లో అమరజీవి కామ్రేడ్ చలసాని వెంకటరత్నం 53వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ మరియు నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు పాల్గొని అమరజీవి కామ్రేడ్ చలసాని వెంకటరత్నం పటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరజీవి కామ్రేడ్ చలసాని వెంకటరత్నం సేవలు చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమంలో 21 డివిజన్ కార్యదర్శి మందలపు శ్రీనివాసరావు తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇప్పటికీ మాట్లాడలా. మీరు హామీ ఇచ్చిన విధంగా నివాసాల దగ్గరలో ఉన్నటువంటి స్థలాలని ఇళ్ల స్థలాలుగా కేటాయించాలి. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో డిస్నీల్యాండ్ కోసం కేటాయించిన స్థలం లీజు టైం అయిపోయి అవసాన దశలో ఉంది. 57 ఎకరాల స్థలం వృధాగా పడింది. ఇది మధ్య కేంద్రంగా మారిపోయింది, అసాంఘిక కార్యక్రమాలకి కేంద్రంగా మారిపోయింది, ఒక చిట్టడవిలాగా మారిపోయి ప్రజల ఆరోగ్యాలకు కూడా ప్రమాదం ముంచుకొచ్చేటువంటి అవకాశం ఉంది. దోమలకి నిలయంగా మారిపోయింది. ఇటువంటి సమయంలో ఈ రోజున ఈ 57 ఎకరాల స్థలాన్ని ఇళ్ల స్థలాలుగా కేటాయించాలని సిపిఎం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి నగరపాలక సంస్థలో ఇందులో ఆధునిక కబేళా పేరుతో ఎక్స్పోర్ట్ చేయడానికి కబేళా కూడా కేటాయించాలని ఒక తీర్మానం చేస్తున్నారు. వాళ్ళ మనుషుల మధ్యలో కబేళా కాదు, మనుషుల మధ్యలో ఇల్లు కట్టాలి, దూర ప్రాంతానికి జనాన్ని తరిమేయటం కాదు. అందుకే ఈ 57 ఎకరాలని వృధాగా పడేసి పెద్దవాళ్ళకి కట్టబెట్టాలనే ఆలోచనలు ఏ ప్రభుత్వం చేసినా తప్పే. ఇది అలా ఎందుకు ఖాళీగా ఉంచారు? ప్రభుత్వ స్థలాలను ఖాళీగా ఉంచుతున్నారు, మళ్ళీ ఇళ్ల స్థలాలు లేవని కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి స్థలాలు భూ సేకరణ చేస్తున్నారు. ఇందులో అవినీతి పెద్ద ఎత్తున జరుగుతూ ఉందని ఇప్పుడున్న కూటమి నేతలు కూడా చెప్పారు. మరి అందుకే దీన్ని కేటాయించండి. ఒక్క డిస్నీ ల్యాండే కాదు, ఇక్కడ సమీపంలో రైల్వేకి కేటాయించి 25 ఎకరాల స్థలం వాంబే కాలనీలోనే ఉంది. అలాగే గతంలో ఉన్నటువంటి ఎక్సెల్ చెత్త నుండి ఎరువు తయారు చేసే కంపెనీ వాళ్ళ వృధాగా ఉండి ట్రాన్స్ఫర్ స్టేషన్ కింద మార్చారు. నివాసాల మధ్య చెత్త ట్రాన్స్ఫర్ స్టేషన్ లేకుండా ఈ మొత్తం 100 ఎకరాలలో ఇక్కడే పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వండి, ఇళ్ల నిర్మాణాలు చేపట్టండి, ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయల సహాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రభుత్వం స్పందించాలి. దీని మీద సిపిఎం పార్టీ విజయవాడ నగరంలో
తిరుపతిలో ఏఐవైఎఫ్ 17వ జాతీయ మహాసభలు మే 15 నుంచి 18వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి సుబాని వెల్లడించారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో బుధవారం మహాసభల లోగోను ఏఐవైఎఫ్ ఆవిష్కరించింది. ఇందులో భాగంగా సుబాని మాట్లాడారు. విద్యార్థి యువజన సంఘాల పెద్ద ఎత్తున పాల్గొనాలని సుబాని పిలుపునిచ్చారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాసర్జీ అరుణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏఐవైఎఫ్ అఖిల భారత యువజన సమాఖ్య జాతీయ మహాసభలు మే 15 నుంచి 18 దాకా తిరుపతి నగరంలో జరగబోతా ఉన్నాయి. ఆ సందర్భంగా గుంటూరు నగరంలో ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో లోగో ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క జాతీయ మహాసభల ప్రధాన ఉద్దేశం వచ్చేసి దేశంలో ఆనాడు గద్ద అధికారంలో రాకముందు నరేంద్ర మోడీ గారు ఏటా 2 కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని ఆనాడు చెప్పిన నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈనాడు కూటమి ప్రభుత్వం మేము అధికారంలో రాగానే ప్రతి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరిని పిలిచి నేను జనవరి 1వ తారీఖున ఖచ్చితంగా ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని 1వ తారీఖున నేను జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తానని చెప్పిన ఆ యొక్క నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా వీళ్ళ ఉద్యోగాలు తెచ్చుకున్నారు ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా. పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్యోగాల గురించి మాట్లాడకపోగా మాది కుటుంబ పార్టీ కాదని చెప్పిన ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు తన యొక్క అన్నైన నాగబాబుకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే వీళ్ళ సొంత కుంపటిల్లో, వీళ్ళ సొంత ఇళ్లలో వీళ్ళ ఉద్యోగాలు భర్తీ చేసుకుంటా ఉన్నారు ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా. మేము ఒకటే అడుగుతా ఉన్నాము ఈ యొక్క రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ఏదైనా సరే మీరు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అధికారంలో కొనసాగే నైతిక అర్హత, హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు నిస్సిగ్గుగా చెప్తా ఉన్నారు, ఏమన్నా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఆదాయం వచ్చే మార్గం ఉంటే నా చెవిలో చెప్పండి అని ప్రజల చెవిలో పూలు పెడతా ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తానని నేను పార్టీ పెట్టిన యొక్క పవన్ కళ్యాణ్ గారు దేని మీద ప్రశ్నిస్తూ ఉన్నాడు? హిందీ ఎందుకు మాట్లాడరని ప్రశ్నిస్తూ ఉన్నాడు. హిందీ ఎందుకు మాట్లాడరని ప్రశ్నించే మీరు రాష్ట్రంలో నిరుద్యోగులు 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు రావాలి, దాదాపు 2,65,000 వాలంటీర్లు ఉద్యోగాలు ఇవ్వాలి. అదేవిధంగా ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 30,000 మహిళలు
అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలో తిరుపతిలో 15 నుంచి 18 దాకా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ మహాసభల సారాంశం దేశంలో నేడు ఉన్న పరిస్థితి, యువతకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయపోయిందే కాకుండా గతంలో నరేంద్ర మోడీ గారు నేను అధికారం రాగానే ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ గారు యువతకు ఇవ్వకుండా మరీ దేశాన్ని నిరుద్యోగులుగా మార్చడంలో కీలకమైన పాత్ర పోషించారు. ఆయన ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారంటే అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ లాంటి వృత్త కోటీశ్వరులకి ఉద్యోగాలు ఇచ్చారులే కానీ ఇప్పుడున్న యువత, దేశంలో ఉన్న యువతకు కూడా ఎవరికి కూడా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు మన రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూటమి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందేమో నేను అధికారం రాగానే ఉన్న ఉద్యోగాలు మొత్తం 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా ఇండస్ట్రీలు కూడా ఇక్కడ తీసుకొని వస్తాను, నేను నాకు 40 సంవత్సరాల పాటు ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన మాటని గంగలో తొక్కిందే కాకుండా యువతకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి యువత ఓట్లు మొత్తం గంపగుద్దుగా గుర్తించుకొని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే మెగా డిఎస్సి ఇచ్చిందే కాకుండా ఏదైతే మీరు ఎన్నికల హామీలు పెట్టారో మేను ఉద్యోగాలు ఇవ్వపోయిందే కాకుండా 2,60,000 పైచిలుకు యువతుల్ని వాలంటీర్లు మొత్తాన్ని కూడా రోడ్డు మీద తీసుకొని వచ్చి ఉద్యమాల వైపు నడిపిస్తుంది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం. దాన్ని తక్షణమే మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో 10,000 రూపాయలు ఇస్తామని, దాన్ని అమలు చేసిందే కాకుండా తక్షణమే ఏదైతే మీరు ఎన్నికల హామీలో 10,000 రూపాయలు ఇస్తారని చెప్పారో వాలంటీర్లకి అవి ఇవ్వాలని.
గత ప్రభుత్వం అవలంబించిన విధానాలకు మించి కూటమి ప్రభుత్వం అవలంబిస్తుందని సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి నేతాజీ నిప్పులు చెరిగారు. విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజలపై ప్రభుత్వం భారం మోపుతుందని మండిపడ్డారు. జగన్ సర్కారు పోయి బాబు ప్రభుత్వం వచ్చిన విద్యుత్ షాకులు అని సిపిఎం ముద్రించిన పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం బుధవారం బ్రాడీపేటలో జరిగింది.
గత ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలు చేపడుతుందనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రజానీకం భారీ మెజారిటీతోని కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించడం అనేటువంటి జరిగింది. ఈ 9 నెలల పరిపాలనా కాలంలో జగన్ ప్రభుత్వ విధానాలను ఆ రోజు వ్యతిరేకించినటువంటి ఈ కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అవే విధానాల్ని మరింత తీవ్రతతోని అమలు జరుపుతున్నారని చెప్పేసి అనేటువంటిది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ప్రత్యేకించి విద్యుత్తు ఒప్పందాలకు సంబంధించి, అట్లా విద్యుత్తు బాధుడికి సంబంధించినటువంటి విషయంలో గతంలో జగన్ ప్రభుత్వం విధానాల్ని తెలుగుదేశం నాయకులు లోకేష్, చంద్రబాబు నాయుడు, అట్లాగే ప్రస్తుతం మంత్రులుగా ఉండేటువంటి వాళ్ళు అనేక మంది వ్యతిరేకిస్తూ దాని మీద కోర్టులకు కూడా వెళ్ళటం జరిగింది. దాదాపు 35,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరు మీద జగన్ ప్రభుత్వం ప్రజల మీద భారాలు వేసింది. అట్లాగే అదానీతో ఒప్పందం కుదుర్చుకోవటం ద్వారా మరింతగా ఈ స్మార్ట్ మీటర్ల బిగింపు సంబంధించినటువంటి దాని దగ్గర నుంచి మరింతగా భారాలు మోపటానికి కారణమైంది. ఆ రోజు ఈ విధానాలన్నింటినీ వ్యతిరేకించినటువంటి ఈ కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి భిన్నమైనటువంటి పద్ధతిలో వ్యవహరిస్తారని భావించారు. కానీ అవే విధానాల్ని అదే కంపెనీలతో కూడా ఏ జగన్ ప్రభుత్వం ఇచ్చినటువంటి కాంట్రాక్టులు ఇచ్చినటువంటి కంపెనీలకే వీళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు. అంతేకాదు, ఆ విధానాల్ని తో భాగంగానే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అదే సర్దుబాటు ఛార్జీల పేరు మీద 15,000 కోట్ల రూపాయలు అదనంగా భారం వేయటానికి సంసిద్ధమయ్యారు. గతంలో జగన్ ప్రభుత్వ హయాంలో అదానీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో అవినీతి జరిగిందని చెప్పేసి అని న్యూయార్క్ కోర్టులో కేసు నడుస్తూ ఉంది. తెల్లవారు లేస్తే ఈ కూటమి నాయకులు జగన్ అవినీతికి వ్యతిరేకంగా
అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోము, ఇంకా ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని చెప్పేసి పెద్ద పెద్ద బహిరంగ సభల్లో కూడా చెప్పారు. చంద్రబాబు నాయుడు చెప్పాడు, పవన్ కళ్యాణ్ చెప్పాడు, బీజేపీ వాళ్ళు చెప్పారు, లోకేష్ గారు, వీళ్ళందరూ చెప్పారు.
కానీ ఈ 9 నెలల కాలంలో 16,000 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి, కస్టమర్ ఛార్జీల పేరుతోటి, సర్దుబాటు ఛార్జీల పేరుతోటి 16,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపారు. మొన్ననే విద్యుత్ శాఖ మంత్రి ప్రకటించాడు, మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, ఏమాత్రం పెంచమని చెప్పేసి. ఈ నెల బిల్లులు కనుక చూసే పని అయితే 2022 నుంచి 2023-24లో విద్యుత్ కొనుగోళ్లు అమ్మకాల్లో వచ్చినటువంటి తేడాని మళ్ళీ ప్రజల మీద భారం వేస్తున్నారు. ఎవరిని మోసం చేస్తారు మీరు? మేము ఒకటి అడుగుతున్నాం, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో 32,000 కోట్ల రూపాయలు పెంచితే మీరు 9 నెలల్లో 16,000 కోట్ల రూపాయలు పెంచారు. ఇంకెంత పెంచాలో చూడండి. ఈరోజు విద్యుత్ అనేటువంటిది ఒక నిత్య జీవిత అవసర సరుకు అయిపోయింది. అందుకని అన్యాయమైనటువంటి మాటలు చెప్పొద్దు, ఇది సరైనటువంటి విషయం కాదనేటువంటిది మేము చెప్తా ఉన్నాం. రెండోది సిక్కి ఒప్పందం, సోలార్ విద్యుత్తు ఒప్పందంలో ఎవరిది ఆ సోలార్ విద్యుత్తు? అదానీది. 1,40,000 కోట్ల రూపాయలు అదనంగా పెట్టి మీరు కొన్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. ఆ సోలార్ విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశాన్ని పరిశీలన చేయాలా, అది మంచిది కాదు, ఒప్పందాలు రద్దు చేసుకోవాలని చెప్పేసి లోకేష్ అంతకుముందు చెప్పాడు. ఇప్పుడున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా పయ్యావుల కేశవ్ గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఎంక్వైరీ చేయండి మీరు. అంటే అది అదానీకి సంబంధించినటువంటి సోలార్ విద్యుత్ కాబట్టి ఆయన ఇద్దరికీ మిత్రుడు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి మిత్రుడు.
బిల్ గేట్స్ తో సమావేశం అద్భుతంగా సాగిందని సీఎం చంద్రబాబు వెల్లడి. ఢిల్లీలో చంద్రబాబు పర్యటన. ఏపీ అభివృద్ధిలో గేట్స్ ఫౌండేషన్ కీలక పాత్ర పోషిస్తుందన్న చంద్రబాబు. భూమిని చేరుకున్న సునీత విలియమ్స్ 9 నెలల నిరీక్షణకి తెరపడిన వైనం. తెల్లవారుజామున 3:27 ఫ్లోరిడా సముద్ర తీరంలో ల్యాండైన డ్రాగన్ క్రూ. వ్యోమగాములను బయటకు తీసి జాన్సన్ స్పేస్ సెంటర్ కి తరలింపు. సునీత విలియమ్స్‌కు ఏపీ అసెంబ్లీ అభినందనలు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత భూమికి చేరుకున్న సునీత, బుచ్ విల్మోర్ ఇద్దరు వ్యోమగాములకి అభినందనలు తెలిపిన ఏపీ అసెంబ్లీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.